ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను మీకు చెప్పబోయే అంశం ఏంటంటే, మనము ఇంట్లో కొన్ని రకాల ఐటమ్స్ని కంప్లీట్గా బంద్ చేయాలండి. బంద్ అన్నా చేయాలి, బ్యాన్ అన్నా చేయాలి, ఏదో ఒకటి చేయాలి. అవి ఏవి? ఎందుకంటే వాటి వల్ల నిజంగా మన హోమ్లో డిఫరెంట్ డిఫరెంట్ నెగిటివ్ ఎనర్జీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ negative energy versus positive energy గురించి నేను మునుముందు చాలా వీడియోలు చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది వినండి. సో కొన్ని ఐటమ్స్ చెప్తాను, అవి ఖచ్చితంగా అంటే మీరు బంద్ చేసే ప్రయత్నం చేయండి అనమాట. ఏమేమి బంద్ చేయాలి అంటే, నెంబర్ 1 పగిలిపోయిన అద్దం. కొంతమంది అద్దం పగిలిపోతే మరి కింద కట్ చేసి అది ఇంత పీస్ని పెట్టుకుంటున్నారనమాట. బయట కట్ చేయించగలంటే పెట్టుకుంటూ ఉంటారు. అంటే నేను చిన్న అద్దాల గురించి చెప్పట్లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద డ్రెస్సింగ్ మిర్రర్స్ ఉంటాయి కదా, అది గిన కట్ అయిందనుకోండి, కింద కార్నర్లో కట్ చేసేసి మీరు దాన్ని పడేస్తూ, వాళ్ళు పడేయకోకుండా దాన్నే మళ్ళీ రీఫర్బిష్ లాగా చేస్తూ ఉంటారు అనమాట. ఇలా ఎప్పుడు చేయించకూడదు. ఒక అద్దం పగిలిపోయింది అంటే అది some kind of negative energy మీ ఇంట్లో ఉంది అని సూచిస్తుంది. అది డిఫరెంట్ డిఫరెంట్ తోటి ఎనర్జీస్ తోటి కూడి ఆ టైంకి మీకు అది ఇండికేట్ చేస్తుందన్నమాట. సో దాన్ని మీరు పగిలిందంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అక్కడికి ఖతమైందని అర్థం. దాన్ని తీసుకెళ్ళి బయటపడేయాలి తప్పితే మీరు మళ్ళీ దాన్ని రిపేర్ చేయిస్తాను, ఆ దరిద్రాన్ని మళ్ళీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను, దాంతోనే పండుకుంటాను అంటే దానికి ఎవరేం చేయలేరండి. ఓకే, నెంబర్ 1. అండ్ ఇంకొక వస్తువు వచ్చేసి మీకు నల్లపిల్లి. ఈ నల్లపిల్లి అనేది కొన్ని లగ్నాల వాళ్ళకి మాత్రమే అచ్చొస్తుందండి. ముఖ్యంగా రాహు చాలా బాగున్న వాళ్ళు మాత్రమే ఈ నల్ల పిల్లుల్ని పెంచుకోవచ్చు. యాక్చువల్లీ నేను పిల్లి పెంచుకునే కాన్సెప్ట్కి చాలా వ్యతిరేకము. బట్ నల్ల పిల్లుల్ని రాహు బాగున్నోళ్ళు మాత్రమే పెంచుకోవాలి. ఓకేనా? రాహు బాగలేని వాళ్ళు దయచేసి ఆ పిల్లిని పక్కకేసేసేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీ ఇంట్లో వాల్ క్లాక్స్ ఉంటాయి. ఆ వాల్ క్లాక్స్ ఆగిపోతూనే కొంతమంది ఏం చేస్తున్నారంటే దాన్ని పట్టించుకోరనమాట. లేదంటే అలాగే పెట్టేసి ఉంటారు. పాతకాలం గడియారాలు కానీ, లేదంటే మీరు ఈవెన్ ఇలా కట్టుకునే వ్రిస్ట్ వాచెస్ కానీ ఇవన్నీ కూడాను ఆగిపోయి కొన్ని స్టక్ అయిపోయిన వాచ్లు ఉంటాయి. వాటిని అలాగే పెట్టుకోవద్దండి. వాటిని ఎప్పటికప్పుడు దానిని ఖతం చేసేయాలన్నమాట. సో దీని వెనకాల ఒక పెద్ద స్టోరీ ఉంది. ఇది కాలము, కాల స్తంభన, ఇదంతా ఒక పెద్ద కాన్సెప్ట్ ఉంది. సో కాబట్టి ఈ వాచ్ల్ని కూడా మీరు పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా వచ్చేసి పగిలిపోయిన దేవుళ్ళ ఫోటోలు అనమాట. ఈ పగిలిపోయిన దేవుళ్ళ ఫోటోలు ఇళ్ళలో పగులుతూనే తీసుకెళ్ళడము, గుళ్ళలో పెట్టడం. ఇళ్ళలో పగులుతూనే తీసుకెళ్ళడం, గుళ్ళలో పెట్టడం. ఆ గుడిలో అసలైన మూర్తి కంటే ఇవి ఎక్కువైపోతాయండి. సో ప్లీజ్ ఎవరు కూడా అలా చేయొద్దండి. ఆ పగిలిపోయిన అద్దం ముక్కలన్నీ కూడాను జాగ్రత్తగా సేకరించేసి మీరు ఎక్కడైనా ఒక చోట పెట్టండి. ఆ మున్సిపాలిటీ వాళ్ళకి ఏదో ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి దాన్ని ఏదో చెప్పండి, ఇవి గాజు, గాజు వడకలు అని చెప్తే వాళ్ళు తీసుకోదు. ఆ ఫోటో ఫ్రేములు ఇవన్నీ ఉంటాయి కదండీ! అవన్నీ తీసుకెళ్ళి ఒక చోట పెట్టి మీరు సంక్రాంతికి ఎలా భోగి మంటలు వేస్తారు కదా! అందులో వేసేసేయండి. మీరు దేవుళ్ళు అవి ఇవి అనే సెంటిమెంట్ పెట్టుకోవద్దండి. అట్లాంటి వాటిలో ఆ ఎనర్జీస్ కూడా ఉండవన్నమాట. ఓకేనా? పగిలిపోవడం అనేది ఒక నెగెటివ్ ఎనర్జీ. కాబట్టి అవి కూడా ఉండవు. కాబట్టి మీరు నిర్మోహమాటంగా ఒక వస్తువు పగిలిపోయింది అంటే దాన్ని తీసుకెళ్ళి అద్దాన్ని అంతా ఒక దాంట్లో వేసేసి, ఆ ఫ్రేమ్స్ అంతా ఒక దాంట్లో పెట్టి భోగి మంటల కన్నా వేసేసేయండి. ఒక ఎత్తి పెట్టుకొని. ఒకవేళ లేదు అంటే గిన దాన్ని ఎక్కడో ఆ చెక్క వస్తువులైతే వాటర్‌లో కన్నా వేయండి. అవి నెమ్మదిగా డైల్యూట్ అయిపోతాయి. ఓకేనా? ఈ అద్దాలు దయచేసి వాటర్‌లోకి వేయకండి. చిన్న చిన్న ఫిషెస్ అవన్నీ తిని అవి చచ్చిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట కోసుకొని. సో, ఇదొకటి. తర్వాత విరిగిపోయిన చిన్న చిన్న ప్రతిమలు అంటే ఇళ్ళలో ఏదో ఒక విగ్రహం పెట్టుకుంటూ ఉంటాం కదా! ఇట్లాంటి విగ్రహాలు ఏవైనా ఇరిగిపోయినా కూడా వాటిని పెట్టుకోవద్దండి. ఇంకా వచ్చేసి పాత చెప్పులు. కొంతమంది చెప్పుల కలెక్షన్ అని చెప్పేసి ఆ చెప్పుల దరిద్రాన్నంతా తెచ్చి ఇంట్లో పెట్టుకొని దానికి ఒక ఇది పెట్టేసి పాత చెప్పుల కలెక్షన్ అని చెప్పి పెట్టుకుంటారనమాట. ఇది పెద్ద సర్వదరిద్రాలు నంబర్ 1 దరిద్రం అండి. కాబట్టి ఈ చెప్పులు కలెక్షను, చెప్పులు ఎందుకంటే చెప్పులకి శాస్త్రం చాలా రకాల కాన్సెప్ట్ చెప్పిందనమాట. సో, కాబట్టి ఎవరైనా పాత చెప్పులు, తెగిపోయిన చెప్పులు ఇట్లాంటివి ఉంటే దయచేసి చెప్పులు పాతగా అయిపోయి మీకు అరిగిపోయిన దశకొచ్చాయంటే మీరే మొహమాటం లేకుండా ఎక్కడైనా వదిలేసేయండి. కాబట్టి మీరు దయచేసి ఆ చెప్పులు ఎత్తి పెట్టడము, ఇవి చాలా కాస్ట్‌లీ చెప్పులు అనడం, ఎంత కాస్ట్‌లీ చెప్పులైనా కూడా అవి మనం కాళ్ళకి వేసుకున్న తల మీదేం పెట్టుకొని తిరగం కదా! సో, కాబట్టి చెప్పుల మీద ఇంకా పెద్ద సబ్జెక్ట్ ఉంది. అది ఇంకొక విషయంలో చెప్తాను. తర్వాత పాత బట్టలు ఇంట్లో ఎత్తిపెట్టింటారు. మూటలు కట్టి పెట్టింటారనమాట. ఎప్పుడు వేసుకుంటాం, వేసుకుంటాం లేదా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ షర్ట్ అలాగే పెడతారు. సన్నగా అయినాక మళ్ళీ వేసుకుంటా వీడు సన్నగా అయింది లేదు, అది వేసుకొనింది లేదనమాట. కాబట్టి ఇలాంటి కాన్సెప్ట్లు పెట్టద్దు. ఎందుకంటే నేను కూడా ఇలా 2, 3 షర్ట్లు నేను సన్నగా అయినాక వేసుకుంటా అని చెప్పేసి అలాగే పెట్టి ఇంతవరకు దాన్ని వేసుకోలేదు. మొన్ననే పడేసాము. సో, కాబట్టి పాత షర్ట్లు ఏదన్నా ఉంటే పడేసేయండి. ఓకేనా? ఇక బట్టల దానం గురించి మొన్న ఒక వీడియో చేశాను. ఏమైనా డౌట్లుంటే అందులో చూసుకోండి. నీకు తెలియకుండానే నెగెటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయన్నమాట. మరి ఒకవేళ ఇలాంటివన్నీ మీ ఇంట్లో ఉంటాయి. ఇలాంటి నెగెటివ్ ఎనర్జీస్ అన్నీ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఏదైనా రెమెడీ ఉందా అండి? ఆ నెగెటివ్ ఎనర్జీని పాజిటివ్‌గా మార్చుకోవడం అంటే, చూడండమ్మా ఇట్లాంటి సర్వదరిద్రాలు ఇంట్లో ఉన్నప్పటికీ గానీ కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్స్ చేయడం ద్వారా మనం పాజిటివిటీగా మార్చుకోవచ్చు. అది ఎలా అనేది వచ్చే వీడియోలో చూద్దాం. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తర్వాత జూన్ 25 మీకు అండ్ జూన్ 25, 2025 రుణ విమోచక బగలా తంత్రం అనేది ఉందండి. ఇది అప్పులున్నోళ్ళకి, కుజదోషం ఉన్నోళ్ళకి, డబ్బు సమస్య ఉన్నోళ్ళకి, భూ వివాదాలు, తగాదాలు, కోర్టు కేసులు, లేనిపోని చిక్కులు, ఆటంకాలు, సర్వదరిద్రాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఈ రుణ విమోచక బగలా తంత్రం చేర్చుకోవడం ద్వారా చాలా వరకు క్లియర్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో, అది దానికోసం అని చెప్పేసి 9848998459 967 sorry 9848998459 9676046315 ఈ నంబర్స్ కాల్ చేసి మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. సో, thanks for watching అండి.